Welcome back. Medaram జాతరకు వేలైంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతరగా ప్రసిద్ధి చెందిన medaram sammakka సారలమ్మ జాతర కీలక ఘట్టానికి చేరుకుంది. జిల్లాలోని గంగారం మండలం పునుగొండ్లలో పగిడిద్దరాజు గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పగిడిద్దరాజు medaram బయలుదేరారు. పగిడిద్దరాజును తీసుకొని కోయ పూజారులు అటవీ మార్గంలో కాలినడకన మేడారంకు బయలుదేరారు. ఇవాళ రాత్రికి పగిడిద్దరాజు మేడారంకు రానున్నారు. తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన సమ్మక్క సారలమ్మ medaram jatara ఈ నెల ఇరవై ఒకటి నుంచి నాలుగు రోజుల పాటు ఘనంగా జరగనుంది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో రెండేళ్లకోసారి జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటిన జాతర మొదలు కానుంది. జాతరకు ఒకరోజు ముందే పగిడిద్దరాజును మేడారంకు తీసుకువస్తారు. అనంతరం సారలమ్మ గోవిందరాజును గద్దెకు తీసుకువస్తారు. ఫిబ్రవరి ఇరవై రెండున సమ్మక్క దేవతను గద్దెకు తీసుకువస్తారు. ఫిబ్రవరి ఇరవై మూడున భక్తులు మొక్కులు తీర్చుకుంటారు. ఫిబ్రవరి ఇరవై నాలుగున దేవతల వనప్రవేశం ఉండగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ జాతర పూజలు ముగింపు కార్యక్రమాలు ఉంటాయి.
పెద్ద జాతర అయినటువంటి శ్రీ medaram sammakka sarakka జాతరలో భాగంగా మాకు ఒక ప్రాధాన్యత ఉందండి. ఎందుకంటే మన అమ్మవారి సమ్మక్క తల్లి యొక్క భర్త పగిడిద్దరాజు మా పెనుక వంశీలో పునుగొండలో రావడం అనేది మా అదృష్టం అండి. ఇక్కడి నుంచి మనం పగిడిద్దరాజుని ఇరవై తారీఖు మంగళవారం రోజు పెళ్లికొడుకుగా ముస్తాబు చేసి తీసుకుని వెళ్ళడం జరుగుతుందండి. కాలినడకన ఒక డెబ్బై కిలోమీటర్లు వెళ్తామండి. అందులో ముప్పై కిలోమీటర్లు అడవి బాట ఉంటుందండి. ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి మనం అక్కడ బస చేయడం జరుగుతుంది. మనం మంగళవారం రోజు నైట్ బస చేయడం జరుగుతుంది. మా పాలి వాళ్ళు ఉంటారు అక్కడ. బస చేసి మళ్ళీ తెల్లవారి మరుసటి రోజు బుధవారం ఇరవై ఒకటో తారీఖు మనం కాలినడకన అదేవిధంగా మనం బయలుదేరడం జరుగుతుందండి medaram. మన పగిడిద్దరాజు medaram ఫస్ట్ అడుగు పెట్టినాకనే.
ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన గిరిజన జాతర తెలంగాణ కుంభమేళా medaram sammakka సారలమ్మ జాతర. రేపటి నుంచి నాలుగు రోజుల పాటు medaram jatara నిర్వహించేందుకు సర్వం సిద్ధమైంది. ఇప్పటికే medaram భక్తజన సంద్రంగా మారింది. వనదేవతలను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. అసలు medaram మహాజాతరకు ఎందుకు ఈ విశిష్టత? సమ్మక్క సారలమ్మలను ఎందుకు ప్రజలు ఇంతగా పూజిస్తున్నారు? వారి చరిత్ర ఏమిటి? స్వతంత్ర అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్.
ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన కుంభమేళ జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర. ఈ యొక్క జాతర ప్రతి రెండేళ్లకు ఒకసారి నిర్వహించే మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఈ యొక్క జాతర ప్రారంభమవుతుంది. ఈ యొక్క జాతర విశిష్టత తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సమ్మక్క సారక్క జాతర అనగానే ప్రతి ఒక్కరికి ముందుగా గుర్తుకొచ్చేది medaram. కానీ సమ్మక్కకు బయక్కపేటకున్న అనుబంధం ఏందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం మీ స్వతంత్ర టీవీలో.
సమ్మక్క సారలమ్మ జాతర పంతొమ్మిది వందల నలభై నాలుగు పూర్వం బైకపేటలో జరిగేది. ఇక్కడ ఉన్న రవాణా సౌకర్యం కానీ నీటి సౌకర్యం లేనందున ఈ జాతరని మళ్ళీ మేడారానికి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ షిఫ్ట్ చేసుకునే రా రాసుకున్న ఒప్పంద పత్రం ఇది. ఇప్పుడు సమ్మక్క అని అంటారు, అప్పుడు సరళమ్మ సారలమ్మ అనేది అప్పుడు పెద్దలు పూర్వీకులు రాసుకున్నది, పేరు కూడా అదే. కాకపోతే ఇప్పుడు సమ్మక్క అనేది చారిత్రకంగా నిలిచిపోయింది.
వనదేవత సమ్మక్క పుట్టిన ప్రాంతం బయక్కపేట. ఈ యొక్క బయక్కపేటలో పుట్టి పెరిగిన ప్రాంతం ఈ యొక్క ఏరియా ఉంది. ఇప్పుడు ఈ యొక్క ఏరియాలో ఉన్నాం. సమ్మక్క దొరికిన ప్రాంతం కూడా ఇక్కడ పుట్టకాడనే దొరికింది. ఆ యొక్క పుట్టకాడనే ఇప్పుడు మనం ఉన్నాం. దాని ఒక విశిష్టత, వీళ్ళు ఈ యొక్క సమ్మక్క సారలమ్మ చేసే ఒక పూజ ఒక పద్ధతి ఏ రకంగా చేస్తారో అడిగి మనతో ఇక్కడ చందా వంశానికి సంబంధించిన వారు కొంతమంది ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం కొనసాగిద్దాం. సార్ చెప్పండి, ఈ యొక్క అమ్మవారి పూజలు ఎలా నిర్వహిస్తారు? ఈ సమ్మక్క తల్లి ఇక్కడికి ఎలా వచ్చింది?
సమ్మక్క సారలమ్మ జాతర మేడారము అనేది ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి జరుగుతున్నటువంటి ప్రదేశము. సమ్మక్క దేవత అనేది ఐదవ గోత్రము చందా వంశస్థుల ఆడబిడ్డ అనేది మన చారిత్రక నేపథ్యంలోకి వచ్చినప్పుడు అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యమే. చందా వంశస్థుల ఆడబిడ్డ అనేది అని అనుకోవడం మనం శివశక్తులు కానీ తర వచ్చినటువంటి సందర్భాలలో కూడా ఆ ప్రస్తావన కానీ వస్తుంది. మరి ఇక్కడ మరి మాకు మా చందా వంశస్థులకు అమ్మవారు మరి మా పుట్టింటి ఆడబిడ్డగా ఏ విధంగా అయినదనే చారిత్రక నేపథ్యంలోకి వెళ్ళేసరికి మరి జనకునికి గనక సీత నాగేటి శాలలో ఏ విధంగానైతే మరి దొరికిందో అదేవిధంగా మా చందా వంశస్థులైనటువంటి పూర్వీకులకు సంతానం లేకపోవడం వలన మరి మా ఆదివాసులు అనగానే కోయవాళ్ళు అనగానే మరి ఆది అడవి మీద ఆధారపడి జీవించే వాళ్ళం, అడవిలో దొరికేటువంటి కందమూలాలను స్వీకరిస్తూ ఆహారంగా తీసుకుంటూ మరి జీవించే వాళ్ళం. కాబట్టి మరి ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి మాసాల్లో అంటే ఈ అడవిలో దొరికేటువంటి కందమూలాలలో ఎల్లేరుగడ్డలు నేను అనడం జరుగుతుంది. అవి పరిపుష్టిగా అంటే తినడానికి అనువుగా ఉండేటువంటి సమయము జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో. ఈ మాసంలో ఈ మా ఈ మూడు నెలల్లో మరి మా పూర్వీకులు మరి ఎల్లేరుగడ్డలను తవ్వడానికి ఆహారం కోసము అడవిలో దొరికేటువంటి గడ్డల కోసం వెతుకుతుండగా మరి ఆ ఎల్లేరుగడ్డ పాదు లోపల మరి సీత అయితే ఏ విధంగా జనకునికి దొరికిందో నాగేటి స్థలంలో, అదేవిధంగా మాకు ఐలేరుపడ్డు గడ్డ పాదులో తవ్వుతుండగా పెట్టెలో ఉన్నటువంటి పాప పెట్ట దొరకడం, దాంట్లో పాప అవుపడంతో సంతానం లేనట్టు మా వంశస్థులు మరి అలా సంతోషంగా మాకు దేవుడిచ్చిన వరప్రసాదంగా ఆ బిడ్డను తీసుకొని వచ్చి మరి ఇక్కడ అల్లారు ముద్దుగా పెంచుకోవడం జరిగింది. ఆ బిడ్డ వచ్చిన వేళ విశేషంతో వారికి గొడ్డు గోదా ధనము ధాన్యము నగ నట్ర అన్నింటిలో కలిసి వస్తూ ఈ ఊరు ఈ గ్రామము చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ బయక్కపేట గ్రామానికి ఏడూర్లు ఉండేటువంటివి. ఆ గ్రా ఆ ఏడూర్లు కూడా సుభిక్షంగా సమృద్ధిగా మంచిగా బతికిన సందర్భాలు, పంటలు పాడి పంట కలిసి రావడం జరిగింది. ఫిబ్రవరి అయిపోగానే మనకు అడవిలో దొరకని మన ఇల్లు శుభ్రం చేసుకోవడం చీపురు అని వాడతాం. చీపురు పండు ఇప్పుడు చిక్కుడుకాయలు లభిస్తుంటాయి. చీపురు చిక్కుడుకాయ పండు కానీ, చీపురు పుల్లల పండు కానీ, రకరకాల పండుగలు అమ్మవార్లకు ఏది ప్రతిదీ అడవిలో దొరికే ఏ వస్తువు అయినా, కాయ కానీ గడ్డ కానీ ఏది కానీ అమ్మవారికి నైవేద్యంగా పండుగ రూపంలో చేసిన తర్వాత, అంటే ఆయా కార్తులు మాసాలు కార్తుల మీద ఆధారపడి ఉండేటువంటి ఈ అమ్మవారి పండుగలన్నింటినీ సంవత్సరాది పొడుగున పండుగలు జరుపుకుంటూ మేము అమ్మవారిని కొలుసుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఇది చంద వంశస్థులు చెప్పేది. మొత్తం మీద చూస్తే ఐదు గోత్రనామాలు ఉంటాయి. ఈ ఐదు గోత్రనామాల ప్రకారంగా వీళ్ళు పూజలు పునస్కారాలు నిర్వహించడం జరుగుతుంది. అదే కాకుండా అమ్మవారికి సంవత్సరం పొడుగుతంగా ఉన్న పన్నెండు మాసాలు ఉంటాయి. ఈ యొక్క పన్నెండు మాసాలలో వచ్చే ప్రతి ఒక్క మాసానికి సంబంధించి ఒక్కొక్క పండుగ పేరు మీద ఈ యొక్క అమ్మవారికి సమ్మక్క తల్లికి యొక్క ప్రతి నెలకు ఒక అమ్మవారి పేరు మీద పండుగలు నిర్వహించడం జరుగుతుంది. అదే కాకుండా ఈ యొక్క చంద వంశస్థులే కాకుండా సిద్ధమైన వంశస్థులు ఇద్దరు కలిసి ఇక్కడ సమ్మక్క సారక్క మేడారం జాతరలో భారీ ఎత్తున ఒక జాతర నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ నుండి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న జలకబావి దగ్గరికి వెళ్ళడానికి ఇప్పుడు మనం ప్రయత్నం కొనసాగిద్దాం. సమ్మక్క సారక్క జాతరలో సంబంధించి సమ్మక్క పుట్టిన ఇల్లైన ఈ యొక్క బయ్యక్కపేటలో ఉన్నాం. బయ్యక్కపేటకు సంబంధించి ఇప్పుడు ఇక్కడ మనం ఈ యొక్క కంకవనం దగ్గర ఉన్నాం. బయ్యక్కపేట సమ్మక్క గుట్ట అని కూడా పిలుస్తుంటారు. ఈ యొక్క బయ్యక్కపేటలోని యొక్క కంకవనం యొక్క ప్రతిష్ట ఏంది, సమ్మక్కకు అసలు కంకవనాన్ని ఎందుకు తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది? ఈ యొక్క జాతరలో ముఖ్యంగా చూస్తే బుధవారం గురువారం నాడు తీసుకొచ్చే సమ్మక్కను తీసుకొచ్చే ముందు కూడా ఈ యొక్క కంకవనం తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఎందువల్ల ఇది చేయడం జరుగుతుంది?
కంకవనాన్ని గద్దెల మీద ప్రతిష్ఠించడానికి దానికి గల ప్రాముఖ్యత అనగానే ఈ మన వెనకటి చారిత్రక నేపథ్యానికి వెళ్ళినప్పుడు సమ్మక్క సారలమ్మ జాతర అది మరి పుట్టు బయకపేట, మధిర మల్యాల, వలస ఐలాపురము, మెట్టు మేడారము అనేది మనము చెప్పుకునేటువంటి నేపథ్యము. ఈ క్రమం లోపల మరి మా చందా వంశస్థుల ఇల్లు ఇంట్లో పెరిగినటువంటి అమ్మవారు యుక్త వయసు వచ్చిన తర్వాత మరి ఆమె యొక్క మహిమలు, ఆమె చే ఆమె యొక్క అంశము అంటే ఏ అంశన పుట్టింది ఏంటి అనేది తెలుసుకుని మా వాళ్ళకు తెలిసేసరికి మరి అమ్మవారి మా ఆడబిడ్డగా ఉన్నప్పటికీ కూడా ఆమె దేవతా అంశము అని చెప్పి గుర్తించేసరికి నేను ఇక్కడ ఇమలే ఇమలలేను, మరి ఆమెను తల్లి, మా చెల్లి, అక్క, తమ్ముడు అనే వరుసలతో పిలిచినటువంటి సందర్భము పోయి ఆమెను కాళ్ళు దండం పెట్టి చేతులు ఎత్తి మొక్కి నమస్కారం చేసే స్థితికి వచ్చేసరికి నాకు సంబంధించిన విషయం వీళ్ళకి ఏదో తెలిసిపోయిందనే ఉద్దేశంలో నేను ఇక్కడ మీతోటి ఇమడలేను కాబట్టి నాకు సంబంధించిన ఒక స్థావరము ఆనవాలు దేవతగట్టు మీద దేవరగట్టు మీద ఉంది. నన్ను అక్కడ తీసుకువెళ్ళి నాకు అక్కడ సకల సదుపాయాలు కలిగి కలిగించి మరి నన్ను అక్కడ గట్టు మీద వదిలిరండి అనే సందర్భం వచ్చింది. అప్పుడు మరి ఈ అమ్మవారిని అమ్మవారికి సంబంధించినటువంటి ఆ ఆనవాళ్ళను అక్కడ వదలడానికి కావాల్సిన ఏర్పాట్లు ఏదైతే చెప్ప అమ్మవారు చెప్పడం జరిగిందో దానికోసం వెతికేటువంటి క్రమంలో అమ్మవారిని ఈ కంకపాది వనం మొదట్లో కూర్చో కొద్దిగా అక్కడ ఉంచి దాన్ని వెతికేటువంటి క్రమం లోపల ఈ అమ్మవారు ఇక్కడ సేదతీరింది కాబట్టి ఈ కంకవనాన్ని మరి గద్దెల మీదకు తీసుకురావడం జరుగుతుంది. ఈ జాతరను ఇక్కడ ఉన్నటువంటి కరువు కాటకాలు, ఆర్థిక ఇబ్బందులు, ఈ వసతుల లేమి వలన జాతర జరిగే స్థలాన్ని బయకపేట గ్రామం నుంచి మేడారానికి మార్చడం జరిగినది. ఈ మార్చేటువంటి క్రమంలో జాతర ఘట్టాలలో మరి గురువారం రోజు ఉదయం వనాన్ని తీసుకొచ్చి గద్దెల మీద ప్రతిష్ఠించడం జరుగుతుంది. అడవిలో ఉన్నటువంటి ఈ కంకవనం లోపల నేను ఎప్పుడైతే పూర్వకాలంలో నేను ఏదెక్కడైతే సేదతీరానో ఆ ఉద్దేశంతో తోటి అక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. అక్కడ సేదతీరినట్టుగా అమ్మవారు భావిస్తారనే ఉద్దేశంతో మా పూర్వీకుల కాలం నుంచి ఈ కంకపాదును తీసుకొచ్చి గద్దెల మీద ప్రతిష్ఠించి వనం తీసుకురావడం పేరుతో ఆ ఘట్టాన్ని కూడా జాతరలో మేము నిర్వహి పూజారులుగా, వడ్డెలుగా, తలపతులుగా మేము నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
ఇప్పుడు మనం మరికొద్ది దూరంలో కూడా సమ్మక్క జలకాల అనే జలకబావి కూడా ఉంటుంది. ఆ ఒక బావి విశిష్టత కూడా తెలుసుకోవడానికి వెళ్తున్నాం. వనదేవత సమ్మక్క సారక్క తల్లి జలకాలాడే జలకబావి. ఇప్పుడు మనం జలకబావి దగ్గరనే ఉన్నాము. ఈ దేవరగుట్ట అని పిలువబడుతుంది. దేవరగుట్టను కూడా సమ్మక్క గుట్ట అని కూడా పిలుస్తుంటారు. ఆమె ఉన్నప్పుడు ఈ యొక్క జలకబావి వద్దన జలకాలాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆమె ఇక్కడనే ఉండేది, ఇక్కడే ఆట పాటలు కూడా ఆడుకుంటూ ఉండేది. ఒక తల్లి గురించి ఇక్కడ చందవంశీయులు ఉన్నారు. ఈ యొక్క సమ్మక్క పూజారులు కూడా వీరే. వీళ్ళని అడిగి మరింత సమాచారం తెలుసుకుంటాం. చెప్పండి, ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న ఆనవాళ్ళేంది, మీరు చెప్పే ఒక హిస్టరీ చెప్పండి.
సమ్మక్క ఇక్కడ సీతాకాంక జనకునికి ఏ విధంగా లభించిందో మా గిరిజనులకి ఈ అమ్మవారు ఎల్లేరుగడ్డల గడ్డ పాదలో లభించింది. ఆమెని తీసుకొచ్చి పెంచి పెద్ద చేసి నా తర్వాత ఆమె యుక్త వయసు వచ్చిన తర్వాత మా దాంట్లో ఈ మంచి చెడులు ఉంటాయి కాబట్టి ఆమె ఒక దేవత స్వరూపిణి కాబట్టి మీ దాంట్లో నేను ఇమడలేను, నన్ను తీసుకుపోయి ఇప్పుడు మనకు కనపడే గట్టునే సమ్మక్క గట్టు అంటారు ఆమెని, ఆ గట్టుకు నన్ను వదిలేయండి అని చెప్పడంతో మా పూర్వీకులు పెద్దలు ఆమెని తీసుకొచ్చి మేళతాళాలతోటి తీసుకొచ్చి ఈ సమ్మక్క గట్టుకు వదిలేయటం జరిగింది.
కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ జలకబావికి సంబంధించి, ఎందుకంటే పవిత్రంగా వచ్చిన వారికి ఈ యొక్క నీరు అందుతుంది, కానీ వేరే విధంగా వచ్చిన వారికి కూడా ఈ యొక్క నీరు అందదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మనతో పాటు ఇంకొక చందవంశీయులు సంబంధించిన ఒక పూజారి ఉన్నారు. చెప్పండి, ఈ యొక్క జలకబావి యొక్క పవిత్ర ఏంది, ఈ యొక్క జలకబావి ఒక ఇప్పటి వరకు కూడా, ఎందుకంటే ఎండాకాలంలో కూడా ఇక్కడ నీళ్లు అనేది అవపడుతున్నాయి, ఇవి ఎప్పటికి కూడా ఇలానే ఉంటాయా?
ఎల్లేరు పాదులో దొరికినటువంటి సీతాదేవి జనకునికి సీతాదేవి దొరికినట్టుగా అదేవిధంగా పరమయ్య చెప్పింది వాస్తవం, అది కరెక్టు. ఆ తర్వాత ఇక్కడికి దొరసానంచుల మేదానం ఉన్నది. తల్లి పెద్దదైనాక ఇక్కడ దొరసానంచుల మీద తీసుకొచ్చి తీసుకొచ్చి గుట్ట సాగనంపి గుడి గుడిలో అక్కడికి పోతాను నేను ఇక్కడ ఉండలేను. పోయినప్పుడు ఇక్కడ ఆమెకు సదుపాయం నీళ్ళు నీళ్ళ సౌకర్యాలు చేసిండ్రు. ఆ తర్వాత ఇక్కడ కరువు వచ్చి ఇక్కడ సిద్ధవంశులందరూ మాకు ఇక్కడ పూజ చేస్తూ మాకు వడ్డలు ఉంటారు కదా, వాళ్ళు చేస్తూ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి వారు medaram షిఫ్ట్ చేసిండ్రు. జలకాలు ఆడాల్సిన బావిది. అప్పుడు ఏ పండుగ ఎప్పుడు వచ్చినా ఈ పండుగ జరుగుతుందని వచ్చినప్పుడు ఆ తల్లి ఇక్కడ గుట్టకి గర్జించేది పులివాకారంగా. ఇక్కడ గర్జిస్తానంటే పండుగ దగ్గరకు వచ్చింది. ఈ రోజు నుంచి మనం పండుగ మిగతా వాళ్ళందరూ చదువుకునేది. అప్పుడు జాగ్రత్తగా ఉండేది. ఎందుకంటే అక్కల ముక్కలు తిరగటం కదా, ఇది ఆమె రోజు వచ్చిందంటే ఇక్కడ గుట్ట దగ్గర గర్జించితే ఊర్ల కింద నీళ్ళు వచ్చేది.
చందవంశస్తులు చెప్పేది. ఎందుకంటే ఈ యొక్క medaram sammakka sarakkaకు సంబంధించి ఎంతో మైమగల్ల తల్లి, ఆదిశక్తి రూపవాసు రూపంలో ఉన్న యొక్క సమ్మక్క తల్లి మాకు ఏది ఏమైనా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా మా యొక్క పిల్ల పాపలను అందరినీ చల్లగా చూస్తుంది. మాకే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే పబ్లిక్లను కూడా, ప్రజలను, భక్తులను కూడా పెద్ద ఎత్తున కూడా వచ్చే యొక్క భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క జలకబావి ఎండాకాలమైనా కూడా వర్షాకాలమైనా కూడా ప్రతి ఒక్క చలికాలంలో కూడా ఎప్పుడు కూడా పరిస్థితి ఇలానే ఉంటుంది. వర్షాకాలంలో వాటర్ ఎక్కువ ఉండడంతో పాటు వర్షాలతో పాటు నిండి ఉంటుందని చెప్తున్నారు. ఎండాకాలమైనా కూడా ఈ యొక్క బావి మొత్తం ఎండిపోదనే ఒక చెప్పడం జరుగుతుంది. ములుగు జిల్లా బయ్యక్కపేట నుంచి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.